శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. సాక్షాత్తు బ్రహ్మగారు నారదుడికి చెప్పినటువంటి అనేకమైన విశేషాల్ని భీష్ముడికి చెప్పినటువంటి పులస్త్య బ్రహ్మ మళ్ళీ భీష్ముడు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానంగా చెప్తూ ఉన్నాడు. భీష్ముడు అడుగుతున్నాడు, లోకంలో అధికమైనటువంటి పుణ్యాన్ని కలిగించేటటువంటివి, అన్ని కాలాల్లోనూ అందరికీ సమ్మతమైనటువంటివి, అలాగే పూర్వతరాల వారిచే, పూర్వీకుల చేత, పెద్దవారి చేత ఆదరింపబడినటువంటివి ఏ ధర్మాలైతే ఉన్నాయో వాటిని నా మీద దయతో నాకు తెలియజేయవలసింది అని చెప్పినప్పుడు పులస్త్య బ్రహ్మ చెప్తూ ఉన్నారు. ఒకానొక సందర్భంలో వ్యాస మహర్షి యొక్క శిష్యులు ఈ ధర్మాచరణ గురించి వారి యొక్క గురుదేవులైనటువంటి వ్యాస మహర్షిని అడిగినప్పుడు ఆ ధర్మ సూక్ష్మాన్ని వ్యాసముని వాళ్ళందరికీ కూడా చెప్పాడు. ఏ ధర్మాన్ని ఆచరించి మానవులు శాశ్వతంగా పరమతాన్ని పొందగలుగుతారో, అలాగే అన్ని వర్ణాల వారికి సాధ్యమయ్యేటటువంటి ధర్మాలు ఏవో, అలాగే సులభమైనవి శుద్ధమైనవి ఏమిటో వ్యాస భగవానుడు ఆ శిష్యులందరికీ కూడా చెప్పాడు. అవి ఆ ధర్మాల్ని ఆచరించడం అనేటటువంటిది ఇహపర మోక్ష సాధకం కాబట్టి వాటి గురించి చెప్తూ పంచాఖ్యానము అనేటటువంటి ఈ ఐదు కూడా ఎవరికైతే సాధ్యమవుతుందో వారందరికీ కూడా వీటిని ఆచరించడం ద్వారా కీర్తి ప్రతిష్టలు కలగటమే కాకుండా మోక్ష ప్రాప్తి కలుగుతుంది, స్వర్గప్రాప్తి కలుగుతుంది అని చెప్తూ ఈ పంచాఖ్యానములు అంటే ఈ పంచమహాయజ్ఞాలు ఏంటంటే మొట్టమొదటిది తీర్థయాత్ర.
అంటే పుణ్యమైనటువంటి పవిత్రమైనటువంటి స్థలాల్ని దర్శించడం, అక్కడ ఉన్నటువంటి తీర్థముల్లో స్నానం చేయటం, అక్కడ ఉన్నటువంటి భగవంతుణ్ణి పూజించటం. అలాగే ఇది మొట్టమొదటిది, అంటే తీర్థయాత్ర, పవిత్రమైనటువంటి స్థలాల్ని దర్శించడం అనేటటువంటిది. అలాగే రెండవది పాతివ్రత్యం చేత భర్తను సేవించటం. మూడవది తల్లిదండ్రుల్ని ఆరాధించటం. నాలుగవది సత్కార్యాచరణ, అంటే సత్కర్మలను ఆచరించటం. ఇంకా చిట్ట చివరిది ఐదవది సమస్త జీవుల పట్ల కూడా సమభావాన్ని కలిగి ఉండటం. ఇందులో విశేషించి తన యొక్క తల్లిదండ్రులని యందు భక్తి కలిగి ఉండటం, వారిని ఆరాధించటం వలన కలిగేటటువంటి పుణ్యం 100 యాగాలు చేసినా సమస్త పుణ్యక్షేత్రాలు దర్శించినా కూడా లభించదు. అలాగే తల్లిదండ్రులు గనక సంతృప్తులవుతే దేవతలు ప్రసన్నులైనట్లే. అటువంటి తల్లిదండ్రుల్ని మాటలతో కానీ చేతలతో కానీ హింసించేటటువంటి వారికి నరకం ప్రాప్తించడం అనేటటువంటిది తథ్యము. అలాగే అటువంటి వారు కీటకాలతో నిండిపోయినటువంటి నరక కోపంలో పడిపోతారు. వ్యాధి పీడితులు, చూపు, వినికిడి, జ్ఞానం లోపించినటువంటి తల్లిదండ్రులని వారి యొక్క పిల్లలు కనుక వదిలిపెట్టేస్తే వాళ్ళు రౌరవాది నరకాల్లో పడతారు. అలాగే తల్లిదండ్రులని ఆకలి దప్పులతో ఉంచేటటువంటి వాడు కల్పాంతం వరకు, అంటే ఈ 4 యుగాలే కాదు కల్పం అంతా ముగిసేంత వరకు కూడా వాడు కాలసూత్ర నరకంలో పడటమే కాకుండా అతను చేసినటువంటి పుణ్యం ఏదైతే ఉందో అదంతా కూడా దగ్ధమైపోతుంది. ఇంకా తల్లిదండ్రుల్ని హింసిస్తూ లోకం కోసం, తన స్వార్థం కోసం తీర్థయాత్రలు చేసిన, ఉత్తమ కృత్యాలు చేసిన అవన్నీ కూడా నిష్ఫలము, ఎటువంటి ఫలితాన్ని ఇవ్వవు. అటువంటి వాళ్ళు అంటే వాళ్ళు తీర్థయాత్రలు చేసినా పుణ్యకార్యాలు చేసినా తల్లిదండ్రుల్ని హింసించడం వలన కీటకాలుగా భూమి మీద జన్మించవలసి వస్తుంది. దీనికి సంబంధించినటువంటి విషయాన్ని ఒకదాన్ని చెప్తాను విను అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నాడు. పూర్వకాలంలో నరోత్తముడు అనేటటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు.
ఈ బ్రాహ్మణుడు సదాచార సంపన్నుడు, నిష్ఠాగరిష్ఠుడు, అలాగే నిత్యానుష్ఠానపరుడు. ఇతను చాలా నియమనిష్టలతోటి దేవతార్చన అనేటటువంటిది చేస్తూ ఉండేవాడు. అతను తద్వారా చక్కని భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందాడు. అలాగే ఈ భగవంతుని సేవించడం వలన గొప్ప గుణాల్ని పొందాడు. అలాగే శక్తుల్ని కూడా పొందాడు. అది ఎలా అంటే, ఇతను అనుష్ఠానానికి ముందర స్నానాన్ని చేసి బట్టలు ఆరవేయటానికి ఎటువంటి ఆధారం కూడా చూసుకోవాల్సి వచ్చేది కాదు. అంటే ఏ తీగ మీదో ఏ దండం మీదో బట్టలు ఆరవేయాల్సి వచ్చినటువంటి అవసరమే ఉండేది కాదు. ఆ బట్టల్ని అంటే స్నానం చేసినటువంటి బట్టల్ని పిండేసి ఆరేస్తే కనుక అవి గాలిలో అలా ఉండి వెంటనే ఆరిపోయి అతని చేతిలోకి వచ్చేసేవి. అలాగే ఇతను చేసేటటువంటి అనుష్ఠానం వలన, భగవంతుని యొక్క అనుగ్రహం వలన ఇతని మాటంతా కూడా సర్వజనాకర్షణ అయ్యేది, సర్వజన ఆమోదం అయ్యేది. అందరూ కూడా దాన్ని ఒప్పుకునేవాళ్ళు, ఇతన్ని గౌరవించేవాళ్ళు. దీంతో తన యొక్క సత్కర్మల ప్రభావం వలన, భగవంతుని అనుగ్రహం వలన ఇతనికి భగవంతుని పట్ల మరింత భక్తి ప్రపత్తులు పెరగవలసింది పోయి ఇతనికి అహం అనేటటువంటిది బాగా ఎక్కువైపోయింది. ఈ అహంతో ఇప్పటికే నాకు నేను చేసేటటువంటి అనుష్ఠానం వలన కానీ, ఈ భగవదార్చన వలన కానీ భగవంతుడు తన యొక్క అనుగ్రహంతో నాకు ఇన్ని శక్తుల్ని ప్రసాదించాడంటే, నేను కనుక ఇంకా తీర్థయాత్రలు చేసి భగవంతుని మరింత అనుగ్రహాన్ని పొందితే నన్ను మించినటువంటి వాడు వేరొకడు ఉండడు, నాకంటే గొప్పవాడు వేరొకడు ఉండడు అని చెప్పి ఒక స్వార్థంతో ఇతను తనపై ఆధారపడి ఉన్నటువంటి ఆ తల్లిదండ్రులనిద్దరినీ కూడా వదిలేసి పుణ్యతీర్థాలని దర్శించడానికి బయలుదేరి వెళ్ళిపోయాడు.
ఎప్పుడైతే తమకు ఆధారమైనటువంటి కుమారుడు ఇలా పుణ్యతీర్థ దర్శనం కోసం తీర్థయాత్రల కోసం వెళ్ళిపోయాడో, ఈ తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఎవరూ ఆధారం లేక, ఆహారం లేక వాళ్ళిద్దరు కూడా, ఆ వృద్ధులుగా ఉన్నటువంటి వాళ్ళిద్దరు కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అయితే బౌద్ధానుష్ఠానంలో కానీ నిత్యానుష్ఠానంలో కానీ తనకంటే గొప్పవాళ్ళు ఎవరు లేరు. తాను ఏ ఆధారం లేకుండా వస్త్రాలను వదిలేసినా కూడా అవి గాల్లో ఆరిపోతాయి. అలాగే భగవంతుని యొక్క అనుగ్రహం తనకు సంపూర్ణంగా ఉంది అనేటటువంటి అహంతో గర్వంతో ఇతను బయలుదేరి వెళ్తూ ఉన్నాడు. ఇలా తీర్థయాత్రలు చేస్తున్నటువంటి ఇతనికి ఒకానొక ప్రదేశంలో ఆకాశంలో వెళ్తున్నటువంటి ఒక కొంగ అది మల విసర్జన చేసింది. అంటే ఇతని ముఖంపై రెట్టవేసింది. అయితే అహంకారంతో ఉన్నటువంటి ఈ బ్రాహ్మణుడికి చాలా కోపం వచ్చింది. తీవ్రమైనటువంటి క్రోధంతో ఆ కొంగ వైపు చూశాడు. అంతే, మరుక్షణం ఆ కొంగ రెక్కలు అల్లార్చుకుంటూ నేల మీద పడిపోయి ప్రాణాలు కోల్పోయింది. ఆ కొంగని ప్రాణాలు తీసేయటం ఇతని ఉద్దేశం కాకపోయినా అది విధివశాత్తు దాని కర్మవశాత్తు అది రకంగా ప్రాణాలని కోల్పోయినా ఇతని అహం అనేటటువంటిది మరింత పెరిగిపోయింది. అంటే ఇప్పుడు నా చూపు తగిలితే, అంటే నాకు క్రోధం వచ్చేటటువంటి పనులు ఎవరైనా చేస్తే వాళ్ళు క్షణాల్లో ఇలా మడిసిపోతారు, ప్రాణాలు కోల్పోతారు, అంతటి శక్తి నాకు కలిగింది అనేటటువంటి అహం మరింతగా పెరిగిపోయింది. అలాగే ఇతని ఏ చూపు వల్ల ఆ కొంగ మరణించిందో, ఇతని చూపు ప్రభావమే కావచ్చు, దాని కర్మ ఫలితమే కావచ్చు, ఏ కొంగ అయితే మరణించిందో దాంతో ఇతని పుణ్యరాశి అంతా కూడా ఆ క్షణమే మొత్తం పోయింది. దాంతో ఇతను మరొక తీర్థానికి చేరి అక్కడ స్నానం చేసి మళ్ళీ తాను యథావిధిగా రోజు చేసేలాగే ఆ వస్త్రాన్ని గాలిలో వదిలేశాడు. ఆ వస్త్రం మాత్రం ఈసారి గాలిలో లేదు, నేల మీద పడిపోయి మట్టి కొట్టుకుపోయింది. వెంటనే మరొకసారి శుభ్రం చేసి మళ్ళీ ఎప్పుడు తాను చేసేటటువంటి పని చేయటానికి సిద్ధపడ్డాడు. కానీ అతను యొక్క ఏదైతే చేయాలనుకుంటున్నాడో అది మాత్రం ఫలించట్లేదు. ఆ వస్త్రం ఎన్నిసార్లు ఆ రకంగా దాన్ని ఆరవేద్దామని ప్రయత్నించినా అది కింద పడిపోతూనే ఉంది.
దాంతో ఆశ్చర్యపోయాడు. నిన్నటిదాకా ఇలా జరుగుతూ ఉంది, ఉన్నట్టుండి ఇప్పుడు నా శక్తుల్ని నేను కోల్పోయానా, లేదంటే భగవంతుడి అనుగ్రహాన్ని కోల్పోయానా? నేను చేసే అనుష్ఠానంలో మార్పు లేదు, దేనిలోనూ మార్పు లేదు, ఇంకా తీర్థయాత్రలు చేస్తున్నాను, మరింత పుణ్యాన్ని సంపాదించుకోవాలని చెప్పి నేను బయలుదేరితే నాకెందుకు ఇలా జరుగుతోంది అని చెప్పి ఇతని ఆశ్చర్యపోతుండగా అశరీరవాణి పలికింది, నువ్వు మూకుడు అనేటటువంటి చండాలుడి వద్దకు వెళ్ళు, నీకు కలిగినటువంటి సందేహాన్ని అతను తీరుస్తాడు, నీకు ధర్మాన్ని కూడా బోధిస్తాడు. నువ్వు బయలుదేరి ఆ చండాలుని వద్దకు వెళ్ళు, అతను చెప్పినటువంటి దాన్ని వినటమే నీకు ఇప్పుడు మోక్షదాయకం అవుతుంది, క్షేమదాయకం అవుతుందయ్యా, ముందర నువ్వు బయలుదేరి అక్కడికి వెళ్ళు అని చెప్పి అశరీరవాణి పలికింది. ఆశ్చర్యపోయాడు ఈ నరోత్తముడు అనేటటువంటి బ్రాహ్మణుడు. తాను ఎన్నో పుణ్యకార్యాలని చేసి భగవదానుష్ఠానాన్ని చేసి భగవంతుని అనుగ్రహంతో ఇన్ని శక్తులను పొందుతూ ఇప్పుడు ఒక చండాలుడు వద్దకు వెళ్ళమని చెప్పి అశరీరవాణి వినిపించింది. అది ఆ చండాలుడు తనకి ధర్మాన్ని బోధిస్తాడని చెప్పి చెప్తోంది, అది తనకు క్షేమదాయకం అని చెప్పి కూడా చెప్తోంది. ఇదేమిటో చూడాల్సిందే. తనకంటే ఏ అనుష్ఠానము చేయనటువంటి ఆ చండాలుడు ఎలా గొప్పవాడవుతాడు, ఎలా ధర్మాన్ని ఉపదేశించగలుగుతాడు? సద్బ్రాహ్మణుడిగా పుట్టి సదాచారాల్ని పాటిస్తున్నటువంటి తాను ఏ రకంగా ఆ మూకుడి దగ్గర నుంచి ఈ ధర్మపన్నాలన్నీ కూడా వినవలసి ఉంది. ఏదో చూద్దాం, ఈ అశరీరవాణి చెప్పింది కూడా ఎంతవరకు నిజమవుతుందో చూద్దామని చెప్పి ఇతను వెంటనే వెతుక్కుంటూ ఆ గ్రామానికి వెళ్ళి ఆ మూకుడు అనేటటువంటి వాని యొక్క చిరునామా కనుక్కుని అతని ఇంటిని చేరుకున్నాడు. అతను ఈ నరోత్తముడు ఆ మూకుడు ఇంటికి వెళ్ళేసరికి ఆ మూకుడు అనేటటువంటి వాడు తల్లిదండ్రుల యొక్క సేవలో ఉన్నాడు. ఈ మూకుడు అనేటటువంటి వాడు వృద్ధులైనటువంటి తన తల్లిదండ్రులని చాలా ప్రేమతో ఆప్యాయంగా చూసుకుంటాడు. వాళ్ళిద్దరూ కూడా వృద్ధాప్యంలో కదలలేనటువంటి స్థితిలో ఉన్నారు. కాబట్టి వాళ్ళకి సకల ఉపచారాలు కూడా చేస్తాడు రోజు కూడా. అలాగే వాళ్ళకి అన్ని రకాలైనటువంటి ఉపచారాలు చేసి వారికి ఆహారాన్ని వాళ్ళ చేత తినిపించి ఆ తర్వాత మాత్రమే తాను భోజనం చేస్తాడు. కానీ వారికంటే ముందు ఒక్కనాడు కూడా తాను భోజనం చేయడు.
ఈ మూకుడి విషయాన్ని గురించి వాకపు చేస్తూ వెళ్ళినటువంటి ఈ నరోత్తముడు అక్కడికి వెళ్ళేసరికి ఆ మూకుని ఇంట్లో వస్త్రాలన్నీ కూడా గాలిలో ఏ ఆధారం లేకుండా అవి ఉన్నాయి. ఆశ్చర్యపోయాడు. అలాగే ఈ మూకుడు ఇంట్లో ఒక బ్రాహ్మణుడు అక్కడ ఉండటం చూశాడు. ఇటువంటి వాని ఇంట్లో ఈ బ్రాహ్మణుడు ఎలా ఉన్నాడు? అలాగే ఇతని ఇంట్లో వస్త్రాలు ఇలా గాల్లో ఎలాగా ఆధారం లేకుండా ఉన్నాయి? నిన్నటిదాకా నాకు కదా ఇటువంటి శక్తి ఉన్నది, ఇప్పుడు నాకు అటువంటి శక్తి పోయింది. ఈ మూకుడు ఇలా ఎలా ఉన్నాడు, వీడికి ఇటువంటి శక్తులు ఎలా ఉన్నాయి అని చెప్పి ఆశ్చర్యపోతూ ఈ మూకుడు బయటికి రాగానే ఆ మూకుడు ఇతన్ని సాదరంగా స్వాగతించాడు. కూర్చోమని చెప్పి ఒక ఆసనాన్ని ఇచ్చి కూర్చోబెట్టిన తర్వాత, నాకు అశరీరవాణి చెప్పింది, నీ నుంచి ధర్మాన్ని వినాలని చెప్పి అది నాకు క్షేమదాయకం అని చెప్పింది. కాబట్టి అటువంటి ధర్మం ఏంటో, నీకు తెలిసిన ధర్మం ఏంటో నాకు చెప్పోయా. నేను మళ్ళీ వెళ్ళిపోవాలి, నాకు చాలా పనులున్నాయి, నేను తీర్థయాత్రలు చేస్తూ నీ దగ్గరికి వచ్చాను, కాబట్టి వెంటనే నాకు చెప్పు అని చెప్పి ఆ మూకుడిని అడిగాడు. మూకుడు అన్నాడు, తప్పకుండా, మీరు బ్రాహ్మణులు, అన్ని శాస్త్రాలు తెలిసినటువంటి వాళ్ళు, అయినా నాకు తెలిసినటువంటి విషయాన్ని నేను మీకు చెప్తాను, కూర్చోండి. నేను నా తల్లిదండ్రులను ఇద్దరిని కూడా సేవిస్తున్నాను, ఇప్పుడు వాళ్ళకి కావాల్సినటువంటి కూడా తీర్చేటటువంటి క్రమంలో ఉన్నాను, కాబట్టి మీరు అప్పటిదాకా ఆగండి, నా తల్లిదండ్రులకు ఇంకా కొన్ని చేయవలసినటువంటి పనులు ఉన్నాయి, ఆ పనులని కూడా పూర్తి చేసి మీ దగ్గరికి వస్తాను అని చెప్పి ఈయన వినయంగా ఆ నరోత్తముడితో అన్నాడు. వెంటనే ఈ నరోత్తముడికి చాలా కోపం వచ్చింది. ఒక బ్రాహ్మణుడి కంటే కూడా నీ తల్లిదండ్రులు నీకు ఎక్కువయ్యారా? అసలు నువ్వు ఏ కులం వాడివి, ఏ వర్ణం వాడివి, నీ దగ్గరికి నేను వచ్చాను, నేను రావటమే చాలా గొప్ప, అలాంటి బ్రాహ్మణుని నీ దగ్గరికి రావటమే గొప్ప. వచ్చిన వాడిని ధర్మాన్ని చెప్పమని నిన్ను అడిగా, అసలు నీ దగ్గర ఏ ధర్మం తెలుసుకోవాల్సి ఉంటుందో నాకు తెలియదు, అయినా సరే అశరీరవాణి చెప్పింది కాబట్టి దాన్ని నమ్ముతూ నేను నీ దగ్గరికి వచ్చాను. కాబట్టి ముందర నా విషయం చూడు, నేను ఏదైతే నిన్ను అడిగానో దాని గురించి చెప్పు, ఆ తర్వాత నీ తల్లిదండ్రులను సేవించుకో, నువ్వే నీ పనులు నువ్వు చేసుకో. అంతేగాని నేనేదో తెలుసుకోవాలని నీ దగ్గరికి వస్తే నువ్వు నా తల్లిదండ్రులు పనులు చేసుకోవాలి, ఆ పనులు చేసుకున్న తర్వాతే నీ దగ్గరికి వస్తానని చెప్తున్నావు, అలా కుదరకూడదు. ముందర నేను అడిగిన దానికి సమాధానం చెప్పి నువ్వు అప్పుడు వెళ్ళు అని చెప్పి అన్నాడు.
ఈయన ఈ మూకుడు మరింత వినయంగా అన్నాడు, ఎందుకయ్యా అంత కోపం తెచ్చుకుంటావు? అయినా నీ కోపం వస్తే మాడి మసిపోవటానికి నేను కొంగననుకున్నావా? నీ కోపం వల్ల నాకు ఎటువంటి భయం లేదు. అశరీరవాణి పలికింది కాబట్టి నువ్వు నా దగ్గరికి వచ్చానని చెప్తున్నావు. అశరీరవాణ్ణి నేను పలకమని చెప్పానా? నా గురించి ఏమైనా చెప్పమని చెప్పానా? నువ్వెందుకు వచ్చావో నేను అడిగానా? బ్రాహ్మణుడివి వచ్చావు, గౌరవించాను, కూర్చోపెట్టాను, జలాన్ని ఇచ్చాను, కాసేపు ఉండమన్నాను. అవన్నీ పట్టించుకోకుండా నీ పనుల తర్వాత చేసుకో, నీ తల్లిదండ్రుల పనుల తర్వాత చేసుకో, ముందర నా విషయం చూడు. అశరీరవాణ్ణి పలికింది నేను కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను, నాకు ధర్మాన్ని చెప్పు అంటున్నావే. అసలు ఆ వాణి గనక అలా పలకపోతే నువ్వు నా దగ్గరికి వచ్చేవాడివి కాదుగా. ఏదేమైనా సరే నాకు కొన్ని నియమాలు ఉన్నాయి. నా తల్లిదండ్రుల సేవ చేసిన తర్వాత మాత్రమే, వాళ్ళకి ఉపచారాలన్నీ కూడా చేసిన తర్వాత మాత్రమే నా భోజనాన్ని నేను స్వీకరిస్తాను, నేను భోజనం చేస్తాను. అలాంటిది ఎవరో అతిథివి నువ్వు వచ్చి ఇప్పుడు వాళ్ళ సేవలు ఆపేసి నీకేదో చెప్పమని నీతో మాట్లాడమంటూ కూర్చోమంటే నేను కూర్చోలేను. అందువల్ల నువ్వు ఆగ్రహించినా ఉపయోగం లేదయ్యా. ఓ పని చేయి, నీకు ఆలస్యం అయిపోతుంది అనుకుంటే, నీకు తొందరగా ఉంటే నువ్వు ఓ పని చేయి. ఒక పతివ్రత ఉంది, ఆవిడ దగ్గరికి వెళ్ళు, ఆవిడ దర్శించు. ఆవిడ దర్శించినంత మాత్రానే నువ్వు నన్నేదో అడుగుతున్నావే ధర్మాలని, అవన్నీ కూడా నీకు తెలియవచ్చు. లేదు అప్పటికీ నీకు అర్థం కాకపోతే, ఆవిడ దర్శించినా కూడా నీకు అర్థం కాకపోతే ఆవిడని అడుగు. నువ్వు నన్ను ఏదైతే అడుగుతున్నావో ఆ ధర్మాన్ని చెప్పమని ఆవిడని అడుగు, ఆవిడ నీకు చెప్తుంది. అంతేగాని నన్ను తొందర పెట్టి నన్ను ఆగ్రహించినందువల్ల ఎటువంటి ఉపయోగం లేదు. నేనేమి కొంగని కాదయ్యా నీ కోపానికి మాడి మసిపోవటానికి అని చెప్పి అనగానే ఈ బ్రాహ్మణుడికి విపరీతమైనటువంటి ఆశ్చర్యం కలిగింది. తాను ఎంతో నిష్ఠాగరిష్ఠుడు, అనుష్ఠానపరుడు, ప్రతినిత్యం కూడా భగవదారాధన చేయకుండా ఏ పని కూడా చేయడు. అందువల్లే తనకి కొన్ని అద్భుతమైనటువంటి శక్తులు వచ్చాయని చెప్పి నమ్మినటువంటి వాడు ఈ బ్రాహ్మణుడు. అలాంటి వాడు ఇప్పుడు తన యొక్క ఈ తీర్థయాత్రలతో మరింత పుణ్యాన్ని తాను మూట కట్టుకోబోతున్నాడు. తనంత పుణ్యాన్ని తాను సంపాదించుకుంటున్నాడు అనుకునేటటువంటి ఈ తరుణంలో తన చూపుకే కొంగ మాడి మసై కిందపడి చనిపోతే ధర్మాచరణ తెలుసుకోమని చెప్పి ఈ మూకుడి ద్వారా తెలుసుకోమని చెప్పి ఆ శరీరవాణి పలికితే, ఈ మూకుడి దగ్గరికి వస్తే తల్లిదండ్రులకి సేవ చేస్తూ అది పూర్తయిన తర్వాతే నువ్వు అడిగిన దానికి సమాధానం చెప్తాను, అది అయిన తర్వాతే నీతో మాట్లాడతానని చెప్తూ తన వల్ల ఆ కొంగ చనిపోయినటువంటి విషయాన్ని గ్రహించాడో మరి లేదంటే తెలుసుకున్నాడో చెప్పేసినటువంటి ఈ మూకుడు అనేటటువంటి వాడు అసలు వీడి ఏమిటి, వీడి గొప్పతనం ఏమిటి, వీడికి ఎలా తెలిసింది? దారిలో తాను వస్తుండగా జరుగునటువంటి ఒక ఘటన అది. ఆ విషయం ఈ మూకుడికి ఎలా తెలిసింది? అలాగే నిన్నటి వరకు తనకేదో అద్భుతమైనటువంటి శక్తులు ఉన్నాయి, ఆ శక్తుల వల్లనే తాను ఏ ఆధారం లేకుండా వస్త్రాలను ఎలా వదిలేసినా కూడా అవన్నీ కూడా ఆధారాలు లేకుండానే గాలిలో నిలబడి వెంటనే వాటి యొక్క తడిదనాన్నంతా పోగొట్టుకుని తన చేతిలో వస్తున్నాయని చెప్పి అనుకుంటే, ఈ మూకుడింట్లో అన్ని వస్త్రాలు అలాగే ఉన్నాయి. అక్కడ కేవలం తన యొక్క వస్త్రాలు మాత్రమే అలా ఉండేవి, ఇప్పుడు అక్కడ అన్ని వస్త్రాలు కూడా అలాగే ఉన్నాయి. ఇదే విశిష్టత. అలాగే ఆ కొంగ తన చేతిలో తన చూపు వల్ల మరణించినటువంటి విషయాన్ని ఈ మూకుడు ఎలా తెలుసుకున్నాడు? ఇవన్నీ కూడా ఆ విప్రుడికి అర్థం కాలేదు. అలాగే తాను అడుగుతున్నా కూడా తల్లిదండ్రుల సేవే ముఖ్యమని చెప్పి అది అయిన తర్వాతే తన దగ్గరకు వస్తానని చెప్తూ మళ్ళీ తనను ఒక పతివ్రతను దర్శించమని, ఆవిడ దర్శించిన మాత్రాన్ని తనకు ధర్మాలు తెలుస్తాయని, లేదంటే కనుక ఆవిడ్ని అడిగి ఈ ధర్మాన్ని తెలుసుకోమని చెప్తున్నాడు. అంటే ఇతని కంటే ఆ పతివ్రత ఎవరో ఆవిడ మహా గొప్పదై ఉంటుంది. కాబట్టి ముందరగా ఆవిడ్ని దర్శించుకున్న తర్వాత ఇక్కడికి వద్దాంలే అని చెప్పి వెంటనే బ్రాహ్మణుడు తనకు వచ్చినటువంటి కోపంతో, తనకున్నటువంటి అహంతో అక్కడి నుంచి లేచి ఆ పతివ్రతను దర్శించడానికి అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయాడు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. స్వస్తి.